తీర్చాలి అంటే ఇప్పుడు తల్లి యొక్క మురిపం అంటే ఇప్పుడు అమ్మ మా నాయన మా తండ్రి ఎంత పని అయిందిరా, అసలు ఎంత పెద్ద రాక్షసి ఏమైపోయి ఉండేదో అని చెప్పేసి అమ్మో అయ్యా అని చెప్పేసి ముద్దులు పెట్టేసి ఆ ఆవు ఆవు గోమూత్రంతో ఆ తోకతో గోమూత్రంతో దిష్టి తీసేయటం ఇవన్నీ చేస్తుంది కదా, అవన్నీ కావాలన్నమాట ఆయనకి. అందుకోసం ఈ లీల. అంటే ఇక్కడ ఏం జరగాలి, ఈ లీల జరగాలి అంటే కృష్ణుని ఈజీగా పూతని యాక్సెస్ చేయగలిగాలి. అంటే ఏంటి, యశోదమయ్య రోహిణి వీళ్ళిద్దరు కూడాను యోగం యోగమాయ ద్వారా భ్రమితులు అవ్వాలి. అంటే వాళ్ళిద్దరు భ్రమితులు అవ్వాలి పూతను చూసి. ఇప్పుడు వాళ్ళని భ్రమింపజేసే శక్తి మహామాయకుందా అంటే లేదు. కానీ ఇప్పుడు వాళ్ళని భ్రమింపజేసే శక్తి ఎవరికి ఉంది? యోగమాయ. యోగమాయ అంటే ఏంటి? రితేర్థం యత్ ప్రతీయేత న ప్రతీయేత చాత్మని తద్విద్యాదాత్మనో మాయాం యథా భాసో యథా తమ. ఆత్ అంటే ఆత్మ పరమాత్మ సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తులకి ఆ వ్యక్తుల విషయంలో వాళ్ళకి ఏం చేస్తుంది? రితేర్థం ఆత్మని రితే అంటే ఆత్మ పరమాత్మ సాక్షాత్కారం పొందినప్పటి పొందిన వాళ్ళకి ఆ ప్రతీయేత న ప్రతీయేత ఒక ముఖ్య ప్రయోజనం కోసం ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి, అది పరమాత్మ సాక్షాత్కారం అండి. పరమాత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళకి ప్రాకృత అప్రాకృత వస్తువుల్ని చూపిస్తుంది, అప్పుడప్పుడు చూపించదు.
చూపించదు
ఒక ప్రయోజనం కోసం, ఏదో ఒక ప్రయోజనం కోసం అలా చేస్తుంది. ఇప్పుడు ఈ యొక్క లీలలో ఏ ప్రయోజనం కోసం తను అలా చేసింది? కృష్ణుడి యొక్క ఆ ఆనందం కోసం అలా చేసింది అనమాట. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఉదాహరణ.
శివ్.